హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ పల్లి చట్నీ. ఈ పల్లి చట్నీ ఇడ్లీ, దోశ, వడ చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి ఒకసారి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో త్రీ ఫోర్ పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగేదాకా వేంపాలి. వేగిన తర్వాత ఇందులో నేను వన్ కప్పు పల్లీలను తీసుకుంటున్నాను. వన్ కప్పు పల్లీలను యాడ్ చేసుకొని పల్లీలు కూడా దోరగా వేగాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత ఇందులో పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వేస్తున్నాను. ఎక్కువ తీసుకుంటే నామ్ నామ్ వస్తుంది, అందుకే నేను హాఫ్ కప్పు వేస్తున్నాను. ఇందులో పొట్టుతోనున్న వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. తీస్తే తీయండి, లేదంటే లేదు. తీసినా తీయకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ధనియాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల్ని వేసాను. వేసి ఇవన్నీ బాగా వేగేదాకా కలపాలి. కలపకపోతే అడుగంటుకుంటుంది, కలుపుతూ ఉండాలి. అంతే, ఇవి కొద్దిగా చల్లార్చేదాకా పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. మిక్సీ బౌల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఉంటే కొరియాండర్ వేసుకోండి. రెండు మూడు అల్లం ముక్కల్ని వేసుకోండి. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ చేసుకోండి. ఒకసారి మిక్సీ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేస్తూ మళ్ళీ క్యాప్ పెట్టేసి మిక్సీ చేసుకోవాలి. మీరు సరిపోకపోతే ఇక్కడే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచి చూసుకుంటూ సాల్ట్ యాడ్ చేసుకోండి. అంతే, మొత్తం మిక్సీ అయ్యిందండి. chutney చిక్కగా కావాలనుకుంటే చిక్కగా చేసుకోండి, పల్చగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. అది మీ ఆప్షన్ మాత్రమే. నేను తక్కువ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని వేంపుకోవాలి. ఇవి వేగేదాకా కలుపుతూ ఉండాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలపాలి. ఇలా కొద్దిగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. నేను హెల్త్కి మంచిదని వేస్తున్నాను పసుపు. ఈ పసుపు వేసిన తర్వాత ఇందులో మనము మిక్సీ చేసుకున్న పల్లీ చట్నీని యాడ్ చేస్తున్నా. ఇది మొత్తం కలిసేదాకా కలపాలి. అంతేనండి అంతేనండి ఎంతో సింపుల్ అండ్ ఈజీ పల్లి చట్నీ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రోడ్ సైడ్లో బండి మీద అమ్ముతారు చూడండి, ఆ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you everyone.